ఇంటితోపాటు సమీప పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండేలా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని ఏలూరు జిల్లా కలెక్టర్ కె. వెట్రిసెల్వి తెలిపారు. భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలో చెత్తనుండి సంపద సృష్టించే కేంద్రాన్ని శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛదివాస్ కార్యక్రమం సందర్భంగా జిల్లా కలెక్టర్ కె. వెట్రిసెల్వి అధికారులతో కలిసి సందర్శించారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి గ్రామంలో పారిశుద్ధ్య కార్మికుల ద్వారా తడిచెత్త, పొడిచెత్త వేరుచేసే మూడు రకాల బుట్టలను అందజేసే విధానాన్ని గ్రామంలో ఉన్న నివాసితులను అడిగి తెలుసుకున్నారు. అదే విధంగా తడిచెత్త, పొడిచెత్త వేరుచేసే ప్రక్రియ గురించి ఇంటి యజమానులను ఆరా తీశారు. గ్రామంలో డ్రైనేజీలో పేరుకుపోయిన చెత్తను ప్రతి శుక్రవారం క్లీన్ చేసే విధానాన్ని పంచాయితీ కార్యదర్శిని అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ఎక్కడా కూడా డ్రైవేజీలో చెత్త నిల్వ లేకుండా చూడాలని ఆదేశించించారు. పబ్లిక్ కుళాయిలు లీకేజీలు లేకుండా అరికట్టి నీటిని వృధా కాకుండా చూడాలన్నారు. ఆ గ్రామంలో ఉన్న చెత్త నుండి సంపదను తయారుచేసే కేంద్రాన్ని సందర్శించారు. కేంద్రంలో ఉన్న చెత్త నుండి తయారుచేసే సేంద్రియ ఎరువును పరిశీలించి వీటిని రైతులకు సరఫరా చేసే విధానాన్ని కేంద్రంలో పనిచేసే సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడుతూ గ్రామ పరిశుభ్రతే కాకుండా కార్మికుల ఆరోగ్య పరిరక్షణకు వారికి అందజేస్తున్న చేతి గ్లౌజులు, మాస్కు, డ్రెస్ కోడ్, బూట్లు ప్రతిరోజు ధరించి చెత్తను సేకరించాలని తెలిపారు. పారిశుద్ధ్య విషయంలో సంబంధిత అధికారులు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని.